Gowthami Chowdary, Dharma Mahesh. ఈ ఎపిసోడ్లో ధర్మ మహేష్ ఇప్పుడు ప్రముఖ జర్నలిస్ట్ అయినటువంటి మూర్తి గారి మీద కీలకమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మూర్తి గారు నా ఇంట్లో నా డైనింగ్ టేబుల్ మీద నా కంచంలో అతను భోజనం చేస్తున్నాడు అంటే గౌతమి చౌదరికి మూర్తి గారికి ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని మీరే అర్థం చేసుకోండి అంటూ ధర్మ కీలకమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సామాజికవేత్త కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం, జర్నలిస్ట్ మూర్తి గారు అందరికీ సుపరిచితులే.
నమస్తే.
నిజంగా ఆయన్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మూర్తి గారి మీద ధర్మ మహేష్ ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తన భార్యకి మూర్తి గారికి మధ్య సాన్నిహిత్యం ఉంది అన్నట్లుగా ధర్మ మహేష్ చేస్తున్నటువంటి ఆరోపణలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో దీని మీద మీ విశ్లేషణ ఏంటి అంటే ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు మొత్తం ఆశాంతం దాదాపు ఒక 15 రోజుల నుంచి gowthami చౌదరి మాట్లాడుతోంది, అలాగే వాళ్ళ మామగారు మాట్లాడుతున్నాడు, ఆ తర్వాత వాళ్ళ అమ్మా నాన్న కూడా విధిలేని పరిస్థితుల్లో మీడియాకి రావాల్సి వచ్చింది. ఇక అందరం మాట్లాడారు. కానీ ఇంతమంది మాట్లాడుతుంటే కూడా వీళ్ళందరూ సరిపోనట్టు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు, పెయిడ్ యాక్టివిస్టులు, కొన్ని పెయిడ్ ఛానల్స్ అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. వీళ్ళందరూ వచ్చిన ధర్మ మహేష్ మాత్రం ఎప్పుడు మీడియాకి రాలా. ఏంటి అసలు ధర్మ మహేష్ రాడేంటి రాడేంటి అంటే ఆయన ఒక తెలివైన ఎంట్రీ తోటి, అంటే మొత్తాన్ని తన మీద వచ్చిన ఆరోపణల్ని, వాళ్ళ నాన్న మీద వస్తున్న నెగిటివిటీని, వీటన్నిటిని పక్కకు తీసేటందుకు మూర్తి గారి ఎపిసోడ్ని వాడుకున్నాడు.
ఎగ్జాక్ట్లీ, మూర్తి గారు ఏంటో మాకు తెలుసు అసలు.
అందరికీ తెలియంది ఎవరికి అసలు? అమరావతి ఏరియాకి వెళ్ళి మాట్లాడితే మూర్తి గారి గురించి కొడతారు, పట్టుకుని రాళ్ళు వేసి కొడతారు ఆడవాళ్ళు. అమరావతి ఆడవాళ్ళు ఏమంటారంటే, నేను వెళ్తే అమరావతి నాకేం చెప్పారంటే, మూర్తి గారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి మేము, ప్రతి రైతు మూర్తి గారి ఫోటో ఇంట్లో పెట్టి, TV5 కాదు వాళ్ళకి, మూర్తి గారే అంతే.
మూర్తి గారు అంతే.
ఎన్నో విషయాలు ఉన్నాయి ఇట్లాంటి మూర్తి గారి గురించి చెప్పాలంటే.
అంటే జర్నలిజం ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, జర్నలిజంలో ఎటువంటి విలువలు పాటించాలనేది మాకు నేర్పించింది కూడా ఆయనే.
ఎంతోమందికి ఇప్పుడు నాకేదన్నా డౌట్ వస్తే కూడా నేను ఆయనకే ఫోన్ చేసి అడుగుతా, ఏంటండి అని. అయితే ఓసారి నా మీద ఏదో ఎవరో కేసు పెడితే SC ST atrocities case పెట్టారు. కేసు పెడితే దాని గురించి నేను ఆయనకు ఫోన్ చేశాను, ఏంటండి అంటే నాకు చెప్పారు, భయపడొద్దని చెప్పి మోరల్ సపోర్ట్ ఇచ్చారు. సరే, అది వేరే విషయం అనుకోండి. అయితే వీళ్ళు ఈయన తీసుకొచ్చిన విషయం ఏదైతే ఉందో, ఈ తీసుకొచ్చిన దాన్ని ఇవాళ కొన్ని పెయిడ్ ఛానల్స్, పెయిడ్ జర్నలిస్టులు ఇప్పుడు అసలు తీసుకొచ్చి తీసుకొచ్చి అసలు మొత్తం విషయాలన్నీ పక్కన పెట్టేసేసి దీని చుట్టూ తిప్పి మాట్లాడుతున్నారు. ఇది చాలనట్టు కోతి కొబ్బరికాయ దొరికింది అన్నట్లు వైసీపీ మీడియా ఆ పంచప్రభాకరు అసలు మామూలుగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయేసరికి మనోడికి కొంచెం నోరు మూతపడింది అనుకున్నాం, ఫీజులు కాస్త ఫీజులు పోయినాయి అనుకుంటే పంచప్రభాకర్ కూడా మాట్లాడేవాడే మూర్తి గురించి, జర్నలిస్ట్ మూర్తి గురించి. ఎర్రా నువ్వు రా ముందు ఇండియా, అసలు మూర్తి వస్తాడు ఏది అమరావతి ఏరియాకి, చూసుకోవాలి. మరి అసలు నిజంగా ఏదన్నా ఉంది వ్యవహారం తేల్చుకునే విషయం ఏదన్నా ఉంది అంటే ఈ చిన్న చిన్న గౌతమి చౌదరి లేదా ధర్మ మహేష్ ఇవి కాదు అసలు మ్యాటర్స్. నువ్వు వస్తే అమెరికా నుంచి నీ సంగతి తేల్చడానికి చాలా మంది రెడీగా ఉన్నాం ఇక్కడ. ఎందుకంటే నీ మురికి నోరు వేసుకొని, నీ మున్సిపాలిటీ నోరు వేసుకుని ఎంతమందిని ఎన్ని మాటలు అన్నావో అందరికీ తెలుసు. ఇట్లాంటి వాడు కూడా మూర్తి గారి గురించి మాట్లాడతాడా? అరే ఇప్పుడు ఏదైనా ఒక ఆరోపణ చేసేప్పుడు, ఒక అపవాదు వేసేటప్పుడు ఒక అర్థం పర్థము, ఒక తర్కము ఉండాలి. ఆ తర్కం ఏంటి అంటే ఈ విషయం ఒక్కళ్ళు మాట్లాడట్లా. నిజమేనండి గౌతమి చౌదరికి మూర్తి గారికి ఏదో ఫ్రెండ్షిప్ ఉంది అనుకుందాం పోనీ. అనుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ డైనింగ్ టేబుల్ మీద తింటా అది వీడియో తీసి అది ఇన్స్టాలో పెట్టుకుంటాడండి మూర్తి లాంటి పెద్ద జర్నలిస్టు, పాపులర్ జర్నలిస్టు తన పరువు తనే తీసుకుంటాడా? ఎప్పుడూ ఇది జరిగింది ఎప్పుడో, కాకపోతే ఇప్పుడు వీళ్ళకి గౌతమి చౌదరి చేస్తున్న ఆరోపణలుకి సమాధానం చెప్పటానికి చేతగాక సతమతమవుతూ
సతమతమవుతూ ఆ అంశాన్ని పక్కదోవ పట్టించేందుకు
వీళ్ళకి ఏంటంటే ఇక ఆశాజ్యోతిలాగా ఈ వీడియో ఒకటి బయటపడింది.
అయినా ఒక గెస్ట్గా మనం ఒకరి ఇంటికి వెళ్ళి వారు పెట్టినటువంటి ప్లేట్లో ఆహారం తినడంలో తప్పే ఉంది మేడం?
అసలు తప్పే ఉంది, నాకదే అర్థం కావట్లే. పైగా ఆ వడ్డిచ్చింది ఎవరు? వాళ్ళ అమ్మ, gowthami చౌదరి వాళ్ళ అమ్మ. అసలు గౌతమి చౌదరి వాళ్ళ అమ్మ కూడా ఎందుకు మూర్తి గారినితో పరిచయం చేసుకుంది? మూర్తి గారికిన్ను గౌతమి చౌదరికి అసలు పరిచయం లేదు, వాళ్ళ అమ్మకిన్ను మూర్తికి పరిచయం ఉంది. ఏంటి అంటే ఆయన కొన్ని స్త్రీల విషయాల పట్ల కావచ్చు, అమరావతి మహిళల పట్ల అతను తీసుకున్న స్టాండ్కి ఆవిడ అభినందిస్తూ అతనికి రాఖీ కట్టి, ఎవరికి? మూర్తికి, అలా ఆవిడ పరిచయం చేసుకుంది. పరిచయం చేసుకుని సరే వాళ్ళు ఇక్కడ ఉండరు, నందిగామలో ఉంటారు. సరే హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ మధ్య కొంచెం ఈ కూతురును అల్లుడు విడివిడిగా ఉంటున్నారనే ఉద్దేశంతో కొంచెం కూతురుతోటి ఎక్కువ ఉంటున్నారు, చిన్న బాబు ఉన్నాడు కాబట్టి. ఆ ప్రాసెస్లో ఎప్పుడో పాత పరిచయాన్ని పురస్కరించుకుని పిలిచారు మూర్తిని ఇంటికి. వెళ్తే ఆయన వెళ్తా వెళ్తా ఇంకొక అతన్ని కూడా వెంట తీసుకొని వెళ్ళాడు, ఇంకొకళ్ళు ఎవరో కూడా వచ్చారు. ఆ టైంలో జరిగింది. అతను వీడియో తీసి అన్న అన్న ఇన్స్టాగ్రామ్లో పెడతాను అంటే మూర్తి ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. అసలు ఇందులో ఏదైనా ఉండుంటే కనుక ఇది తీసి ఎవరు పెడతారు? మూర్తి శత్రువులు ఎవరన్నా ఉంటే వాళ్ళు పెడతారు మీడియాలో. మూర్తి ఎందుకు పెట్టుకుంటాడు? తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఎందుకు మూర్తి పెట్టుకుంటాడు చెప్పండి? ఈ చిన్న లాజిక్ కూడా తెలియక వీళ్ళకి అసలు మొత్తం బ్రెయిన్ డెడ్ అయిపోయింది. ఈ గౌతమి చౌదరి తీసుకున్న స్టాండ్కి, ఈ అమ్మాయి మాట్లాడే మాటలకి, ఈ అమ్మాయి చేస్తున్న ఆరోపణలకి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. మొత్తం మైండ్ బ్లాంక్ అయిపోయింది. వాళ్ళ భూములు అటవీ భూములని, వాళ్ళు చేస్తున్న సంత కరెక్ట్ కాదని, పైగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళతోటి రాసుకుని పూసుకుని తిరిగి తన పనులన్నీ చక్కబెట్టుకుంటాడు అనేది, ఇవన్నీ కూడా ఈ అమ్మాయి బయట పెట్టేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక, అది చెప్పా కదా, మైండ్ బ్లాంక్ అయిపోయింది, బ్రెయిన్ డెడ్ అయిపోయి ఇప్పుడు ఏం మాట్లాడాలి, ఇంకేం మాట్లాడటానికి లేకుండా అయిపోయింది. అయిపోయేసరికి ఈ చివరికి ఆ మధ్య స్టార్టింగ్లో శేఖర్ బాషా కూడా ఆమెకు వ్యతిరేకంగా మాట్లాడాడు. శేఖర్ బాషా కూడా మాట్లాడలేని పరిస్థితి వచ్చింది. లేకపోతే ఇంకొక ఛానల్ ఎవరితో ఒక ఛానల్ మాట్లాడాల్సి వచ్చింది. అంటే ముందు బాగానే మంచి స్టాండే తీసుకుని తర్వాత గౌతమి చౌదరికి నెగిటివ్గా స్టాండ్ తీసుకున్నారు. తీసుకుంటే దాని గురించి ఇప్పుడు కొన్ని ఛానల్స్ అమ్ముడుపోయే ఛానల్స్ ఉంటాయి, అమ్ముడుపోయే జర్నలిస్టులు ఉంటారు. ఇది జరగదు అనుకోవటానికి లేదు, నేషనల్ లెవెల్లో జరుగుతుంది, ఇంటర్నేషనల్ లెవెల్లో జరుగుతుంది. ఇక్కడ జరగదు అంటే ఎట్లా? నేను ఒక సోషల్ యాక్టివిస్ట్గా నేను చెప్తున్నా, ఎన్నో విషయాలు మాకు న్యాయం అనిపించినాయి మీడియాలో అన్యాయంగా ప్రొజెక్ట్ అవుతూ ఉంటాయి. మేము నెత్తి నోరు కొట్టుకుని చెప్తుంటాం, ఇట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు ఇట్లా అని చెప్పి అసలు వాస్తవాలు చెప్పి మొత్తానికి బాధితులకి న్యాయం చేయాలన్నదే ఇక్కడ ఎవరి తపనైనా సరే, మూర్తి గారిదైనా నాదైనా ఇంకొకరిదైనా ఆ తపన తప్పితే వేరేది ఏమీ ఉండదు. సరే, వీళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఈ విషయాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. తీసుకొస్తే ఇప్పుడు మూర్తి మీద వైసీపీ వాళ్ళకి చాలా కడుపుమంటుంది. వాళ్ళ అవకాశం దొరికింది ఇంతే చాలు అని చెప్పి మూర్తిని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేయటం మొదలెట్టారు.
ఓకే.
ఇందాక మాట్లాడుకున్నాం కదా అమెరికా మహానుభావుడు గురించి, ఇండియా రావటానికి ధైర్యం చాలదు కానీ అమెరికాలో కూర్చుని కోతలు కోస్తూ ఉంటాడు, కోతలు కోతలు కోస్తాడు. సరే, ఇవన్నీ అయిపోయినప్పటికీ వాళ్ళకి కావాల్సింది ఏంటి? సరే, నా కంచంలో తింటున్నాడు, ఈ టేబుల్ నాది, ఈ కుర్చీ నాది, ఆ ప్లేట్ నాది, నీకేం పని అని అడుగుతున్నాడు అతను. చాలా అసలు ఎట్లా అంటే
అంటే గౌతమి చౌదరి గారికి మూర్తి గారికి అంత సాన్నిహిత్యం లేకపోతే నా ఇంట్లో నా డైనింగ్ టేబుల్ మీద నా ప్లేట్లో ఎలా తింటారు మూర్తి అంటూ కూడా ఆయన ఆరోపణలు చేస్తున్నారు.
అదే చేస్తున్నాడు. అదే మరి కోడిగుడ్లు కేకలు బిగటం అంటే ఇట్లాగే ఉంటుంది. ఇప్పుడు మన ఇంటికి ఎవరిని వస్తారండి గెస్ట్లు, డైనింగ్ టేబుల్ మీద అన్నం పెట్టకుండా రోడ్డు బయట అరుగు మీద కూర్చోబెట్టి పెడతామా?
ఎగ్జాక్ట్లీ.
అరుగు మీద విస్తరాకేసి అన్నం పెడతామా? మన ఇంట్లో తినే వాళ్ళ ప్లేట్లోనే పెడతాం కదా. లేదు అనుకుంటే మన ఇంటికి గెస్ట్ వచ్చిన ప్రతిసారి ఒక కొత్త ప్లేట్ కొనుక్కొచ్చి పెడతామా? ఎవరి ప్లేట్ అయితే ఏంటి,
ఇంట్లో ఉన్న ప్లేట్లలోనే భోజనం పెడతాం కదా.
పెడతారు. ఈ ఇంటికి వచ్చిన ఇప్పుడు మన ఇంటికి రకరకాల వాళ్ళు తెలిసిన వాళ్ళు, ఇప్పుడు ఒక కుటుంబం అంటే భార్య భర్త పెద్దవాళ్ళు అందరూ ఉంటారు. ఎవరికి తెలిసిన వాళ్ళు వాళ్ళు ఇంటికి రావచ్చు. కానీ ఎవరు వచ్చినా సరే మర్యాద చేసేది ఎవరు? ఆ ఇంటి ఇల్లాలు చేస్తుంది. అత్తగారి తరపు బంధువులు వచ్చినా, మామగారి తరపు బంధువులు వచ్చినా, తన తరపు బంధువులు వచ్చినా, భర్త స్నేహితులు వచ్చినా అన్నం పెట్టేది ఎవరు పెడతారు? ఆ ఇంట్లో భార్యే పెడుతుంది.
అవును.
మరి అసలు ఇంటికి వచ్చిన ప్రతి వాళ్ళకి మా ఆవిడ అన్నం పెడుతుంది, మా ఆవిడ వాళ్ళందరికీ భార్య అని ఎవడన్నా మాట్లాడతాడు? అసలు బుద్ధి జ్ఞానం ఉన్నోడు? అంటే ధర్మ మహేష్ తన స్కిన్ కాపాడుకుంటానికి మూర్తి గారిని అడ్డం పెట్టుకున్నాడు అనేది మనకి క్లారిటీగా అర్థమైపోయింది. ఒక్కటండి, ఫైనల్గా మూర్తి గారి గురించి ఒక్క మాట ఏంటంటే, సూర్యుడి మీద ఉమ్మేస్తే మన మీదే పడుతుంది. అట్లాగే జర్నలిస్ట్ మూర్తిని ఏదన్నా మాట్లాడితే ఇప్పుడు చాలా శాపనార్థాలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు, వేణుస్వామి లాంటి వాళ్ళు, రకరకాల వాళ్ళు టార్గెట్ చేశారు, ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. అందుకని చెప్పి ఎప్పుడన్నా ఒకసారి ఇనుముకైనా తుప్పు పడుతుందేమో కానీ మూర్తిని అంత ఈజీగా మాట్లాడటం కానీ మూర్తి మీద అపవాదులు వేయటం కానీ అది కుదిరే పని కాదు. అందుకని
అంటే ఆయన వ్యక్తిత్వం ఏంటో, ఆయన జర్నలిజంలో ఎటువంటి విలువలను పాటిస్తారో తెలుసు, అందరికీ తెలుసు.
పాటిస్తారో తెలుసు. అందుకని ఎంత తొందరగా పొరపాటో మంచో చెడో జరిగిపోయినాయి మీ జీవితాల్లో, వాటిని బాగు చేసుకునే అవకాశం ఏమైనా ఉందేమో చూసుకోండి. ఒకవేళ బాగు చేసుకునే అవకాశం లేదు అనుకోండి, పోనీ బాగు చేసుకునే అవకాశం లేదనుకోండి, మర్యాదగా విడిపోండి. అంతేగాని ఇలా చేసుకోవడం మటుకు కరెక్ట్ కాదు. ఇప్పుడు యాజ్ ఏ ఫ్యామిలీ కౌన్సిలర్గా కూడా చెప్తున్నా, ఇప్పుడు కలిసి బతకటం రానప్పుడు కలిసి విడిపోవటమైనా చేత కావాలి. అంటే విఘ్నులు చేసే పని ఇది. అంటే విఘ్నులకి భార్యాభర్తలకు తగాదాలు ఎందుకు వస్తాయండి అనొచ్చు, పరిస్థితుల ప్రభావాలు వస్తాయి, దాని గురించి ఇప్పుడు చర్చ కాదు. మీరు విఘ్నతతోటి మీరు విడిపోండి. లేదు కలిసి ఉంటానంటారా, అన్ని అపార్థాలు పోగొట్టుకుని కలుస్తూ ఉంటారా, అంతకంటే సంతోషం లేదు. ఎందుకంటే మీ ఇద్దరి జీవితాలకి ముడిపడి ఒక పిల్లోడు ఉన్నాడు ఇక్కడ. ఆ పిల్లోడి జీవితం నాశనం కాకూడదు. ఆ పిల్లోడి కోసమైనా మీరు మీ అహంకారాలు తగ్గించుకోవాలి. ఎవరికున్నా, gowthami చౌదరికున్నా, ధర్మ మహేష్కున్నా, ధర్మ మహేష్ తండ్రికున్నా, ఆయనైతే ఏకంగా మాకు అణుకువగా పడి ఉండే కోడలు కావాలి కానీ మా మీద పత్తనం చేసే కోడలు మాకు వద్దండి అంటున్నాడు ఆయన. అసలు భార్యాభర్తలు డిసైడ్ చేసుకోవాల్సింది పోయి మామగారు డిసైడ్ చేస్తున్నాడు. ఇక ఈ ధర్మ మహేష్ యొక్క వ్యక్తిత్వం ఏంటో, ఒక భర్తగా అతను ఒక భార్యకి ఏం న్యాయం చేస్తాడో దీన్ని బట్టి అర్థమైపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఈ కాపురం వద్దు అని చెప్పి భర్త అనుకోవాలి, అంతేగాని అతని తండ్రి ఎట్లా డిసైడ్ చేస్తాడండి? ఇక్కడే అర్థమవుతుంది కదా ధర్మమహేష్.
అసలు వీరిద్దరి అంటే కుటుంబ గొడవలు ఇప్పుడు పార్టీల వరకు వెళ్ళాయి.
అవును,
పార్టీల పేరు ప్రస్తావించారు. ఆ పార్టీల నుంచి ఇప్పుడు అసలు జర్నలిస్ట్ మూర్తి గారి మీదకి వెళ్ళిపోయింది.
అవును.
ఏంటి అసలు ఈ ఎపిసోడ్ ఎటువంటి మలుపు తిరిగే అవకాశం ఉంది రానున్న రోజుల్లో?
ఇప్పుడు అసలు పార్టీలు రాజకీయాల దగ్గరికి ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు మూర్తి గారు కూడా బాగా గట్టిగా నిలదీసింది ఈ రాజకీయాల దగ్గరికి వచ్చినందుకే. ఏంటి అంటే వాళ్ళ నాన్న వైసీపీ అని చెప్పి కాకాని బాబు చెప్తాడు, నేను తెలుగుదేశం అండి, నేను ఎప్పటి నుంచో తెలుగుదేశం, ఎన్టీఆర్ గారిని సీఎంగా దించేసినప్పటి నుంచి నేను తెలుగుదేశం అంటే నేను కోసుకుంటానండి, రక్తాలు వస్తాయండి, నన్ను కోసుకుంటే నా రక్తం ఎరుపుగా ఉండదండి పసుపుగా ఉంటుందండి అన్నంత లెవెల్లో చెప్పుకొచ్చాడు కాకాని బాబు. చెప్పి నేను తెలుగుదేశం అండి, ఆయనేమో వైసీపీ అండి, చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేసిన కేసులో ఆయన ఎఫ్ఐఆర్లో ఉన్నాడండి, ఎఫ్ఐఆర్లో మూడో పేరు నాలుగో పేరు అండి అని ఒక కాగితం ఇట్లా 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 ఊపి చూపిస్తున్నాడు అనమాట. ఊపి చూపిస్తుంటే ఇంతకీ అసలు వివరాల్లోకి వెళ్తే తెలిసింది ఏంటి అంటే, ఆయన ఏదో 17వ ముద్దాయంట, ఇంతవరకు ఆయనకు పోలీస్ స్టేషన్ నుంచి ఫోనే రాలేదంట. ఆ ఎఫ్ఐఆర్ ఏదో ఈయన పట్టుకొని వచ్చి, ఇప్పుడు ఊర్లల్లో కక్షలతోటి పార్టీలు వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఇదయ్యి పెట్టుకుంటారు కేసులు, ఆ కేసులన్నీ వాస్తవమేనా? అయినా సరే వాస్తవమే అనుకుందాం, ఆయన రాళ్ళు వేశాడు చంద్రబాబు నాయుడు గారి మీద, కరెక్టే, ఎఫ్ఐఆర్ అయింది. అయితే గౌతమి చౌదరికి ఏంటి సంబంధం? ఈయనేం మాట్లాడతాడంటే, గౌతమి చౌదరి కూడా ఉంది ఆ కేసులో, ఉంటే నా కోడలు నా పరువు ఎక్కడ పోద్దు అని చెప్పి నేను ఆ పేరు తీసేయించాను నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి అని మాట్లాడుతున్నాడంటే ఎంత ధైర్యం ఉండాలండి. అంటే వ్యవస్థలు ఈ విధంగా మేనేజ్ చేస్తావా నువ్వు? నువ్వు ఎన్ని ఇప్పుడు ఈ కేసులోంచి కోడలు తప్పించానని నువ్వే చెప్తున్నావు కదా, ఈ లెక్కన నీ సంతలో జరిగే అక్రమాల్ని సక్రమాలు చేసుకుంటానికి, నువ్వు అటవీ భూమిని ఆక్రమించిన దాన్ని సక్రమం చేసుకుంటానికి నువ్వెన్ని మేనేజ్మెంట్లు చేసి ఉంటావు అసలు? ఈయన్ని వైసీపీకి అంటగట్టేశాడు. ఎవరిని? గౌతమి చౌదరి ఫాదర్ని. అయిపోయాక తీరా అసలు సీన్ కట్ చేస్తే అర్థమైంది ఏంటి అంటే, ఈయనకి వల్లభనేని వంశీ అన్ను అబ్బయ్య చౌదరి ఇద్దరు వచ్చి వీళ్ళ ఇంటికి వచ్చి ఈయన బర్త్డే కేక్ కట్ చేయించారు. మళ్ళీ ఇదే మనిషి ఇంకొక ఇంటర్వ్యూలో ఏం మాట్లాడుతున్నాడంటే, అసలు gowthami చౌదరి వాళ్ళ ఫాదర్ పెద్ద పేకాట రాయుడు, క్లబ్లో పేకాడుతుంటే పోలీసులు పట్టుకుంటే ఆ కేసు నేను ఇది చేయటానికి నేను సజ్జల దగ్గరికి తీసుకెళ్ళాను ఆ కేసులోంచి బయటేయటానికి అని చెప్తాడు. ఆయన వైసీపీ అయితే నువ్వు సజ్జల దగ్గరికి ఎట్లా తీసుకెళ్తావు? అసలు నువ్వు తెలుగుదేశం అయితే సజ్జల దగ్గర సజ్జలు నీకెట్లా ఇంటర్వ్యూ ఇచ్చాడు?
అంటే వైసీపీ పార్టీలో అయినోళ్ళ కాకుల్లో కానోళ్ళ కంచాల్లో పెడుతున్నారా?
ఓకే.
నీకు నిజమే, నీకు వల్లభనేని వంశీ అన్ను అబ్బయ్య చౌదరి వచ్చి నీ పుట్టినరోజు చేశారంటే నువ్వు వైసీపీయే. మరి ఆయన వైసీపీ అని అంటావేంటి నువ్వు? అంటే నాలుగుకి ఏదొస్తే అది, నోటికి ఏదొస్తే అది, నాలుగుని ఎన్ని రకాలుగా తిప్పొచ్చు అన్ని రకాలుగా తిప్పటం. పైగా అసలు ఒక కొడుకుతోటి ఒక తండ్రి మాట్లాడాల్సిన మాటలే కాదయ్యి. నీ ఇష్టం రా, నీ ఇష్టం వచ్చినట్టుండ్రా, ఆడముండలది ఏముందిరా, ఆ లకారాలు నోరు తెరిస్తే లకారాలు.
ఎవరు మాట్లాడారు అట్లా?
కాకాని బాబు
ఓకే.
మాట ధర్మ మహేష్తో ఫోన్లో అన్నీ వచ్చేసినాయి, వీడియోలన్నీ బయటకు వచ్చినాయి, అన్నీ తిరుగుతున్నాయి, ఇవన్నీ బయటకు వచ్చేసినాయి అని వీళ్ళ మీద బ్యాడ్ అయిపోయామని ఈ బ్యాడ్ని తగ్గించుకోవటం కోసం మూర్తిని పట్టుకొచ్చారనమాట మధ్యలోకి వీళ్ళు, జర్నలిస్ట్ మూర్తిని.
ధర్మ మహేష్తో.
ఏమన్నా న్యాయం ఉందా అసలు? ఇప్పుడు నేను మాట్లాడుతున్నానండి gowthami చౌదరికి. ఈ gowthami చౌదరికి ఏంటి, నేను అసలు ఏ మహిళకు అన్యాయం జరిగినా మాట్లాడతా. మనమే ఎన్నో వీడియోలు చేసాం మహిళలకు సంబంధించి వాళ్ళకి జరిగిన అన్యాయాల గురించి.
అవును.
అంటే ఇప్పుడు నేను లెస్బియన్నా, ఆడవాళ్ళ పక్షం మాట్లాడుతున్నాను అంటే ఏదో ఒక సంబంధం అంటగట్టాలిగా ఈ లెక్కన. అంటే ప్రతి ఒక్కళ్ళు ఇట్లా సంబంధాలు అంటగట్టుతా వెళ్ళారనుకోండి.
అంటే మూర్తి గారు అంటే పడిన వారు కూడా ఇప్పుడు మూర్తి గారి మీద రకరకాల ఆరోపణలు చేస్తున్నారు.
అవును చేస్తున్నారు, అందుకే నేను ఇంత ఆవేదనతో మాట్లాడుతున్నా. ఈ లెక్కనండి ఇక ఎవరు బాధితులకు సపోర్ట్ చేయరా? సపోర్ట్ చేయకుండా ఉండాలనా మీ ఉద్దేశం? బాధితులు సపోర్ట్ చేయాలంటే ఒక్క నిమిషం అన్న ఆలోచిస్తారుగా ఇట్లయితే. ఈ రకంగా ఉంది ఈ స్టోరీ. అయితే ఏదో అంటారే ఎంకిపెళ్ళి సుబ్బిసావు అన్నట్లు, ఇది అడుదిరిగి ఇటు తిరిగి ఆయన మీద పట్టమే నాకు నచ్చలేదు. ఇప్పుడు ఇది ఎట్లయినా సెటిల్ అవుతుంది ఈ మ్యాటర్. ఎందుకంటే ఎందుకు సెటిల్ అవుద్ది అంటున్నానంటే, కొడుకున్నాడు అనే జ్ఞానం, బుద్ధి జ్ఞానం ధర్మ మహేష్ అనేవాడికి ఉండుంటే గనక, ఆ ఇంగితం ఏమైనా ఉండుంటున్నట్లయితే గనక అతను వివాహేతర సంబంధాలను ఇంత రోడ్డు మీద వేసుకోడు, బాధ్యతగానే ఉండి ఉండేవాడు. ఓ పక్కన అమ్మాయికి ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా ఈయన చేసిన రాసలీలన్నీ ఇప్పుడు బయటకు వచ్చేసినాయి. ఇక ఇంతోటి పెద్ద మనిషి కంటే పిల్లోడిని ఇచ్చేయాలంట. నా కొడుకుని ఎట్ట తీసుకెళ్లాలో నాకు తెలుసు. ఎవరు పెంచుతారు నీ కొడుకుని? నీకు రాత్రికి పగలకి తేడా తెలీదు. నీ ఇంటికి రాత్రి 12 నుంచి 4 మధ్యలో వచ్చిపోతుంటారు జనాలు. నీకు నువ్వు రాత్రిపూట అంత నైట్ డ్యూటీ చేస్తే మరి పగలు పడుకోవాలిగా, మరి పిల్లోడిని చూసుకోగలవా నువ్వు? నీ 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 పరిస్థితి ఇలా ఉంది. నువ్వు ఏదన్నా మార్చుకోదలుచుకుంటే ఆ అవకాశం ఏదన్నా ఉండుంటే కనుక gowthami చౌదరి అంత ఈజీగా మీడియాలోకి వచ్చేది కాదు.
ఓకే.
సరే, ఏది ఏమైనా అయినప్పటికీ పిల్లోడి కోసం కలవాలి అనుకుంటే మీరు కలుస్తారేమో, లేదు ఎమికబుల్గా సెటిల్ చేసుకుంటారేమో, అది ఇది కాదంటే కోర్టులో వేసుకుంటారేమో. మీ చావు మీరు చావండి ఎట్టగొట్ట.
ఇప్పుడు బాధితులందరికీ మాలాంటి వాళ్ళని న్యాయం చేయాలంటే చేయలేము. న్యాయం చేయించుకోవాలని వాళ్ళకు కూడా ఉంటేనే చేయగలుగుతాం. కానీ మధ్యలో జర్నలిస్టులను లేకపోతే సోషల్ యాక్టివిస్టులను తీసుకొచ్చి ఇరికిచ్చి వాళ్ళకు కూడా కొంచెం బురద పోద్దాము, మా బురద కొంచెం కడుక్కుని ఆ బురద ఏదో వాళ్ళకి అంటిద్దాము అని అనుకుంటే మటుకు చాలా తప్పు. ఎవరైనా సరే తప్పులు చేసే ముందు 1కి 2 సార్లు ఆలోచించుకోండి. ఇది మా జీవితాలకు ఏమి నష్టము అనేది ఆలోచించుకుని మసలుకుంటే జీవితాలు బాగుంటాయి.
Okay.
ఇప్పుడు ఎవరికండి, ఇప్పుడు gowthami చౌదరిను ధర్మ మహేష్ బాగుంటే ఈ ప్రపంచానికి ఏమైనా లాభమా? జర్నలిస్టులకి ఏమైనా లాభమా? లేదు వాళ్ళు కొట్టుకుని చేస్తుంటే ఏమైనా లాభమా? కాదు కదా. ఈ మాత్రం దానికి జర్నలిస్టులు ఇరికించడం దేనికి? రాజకీయ పార్టీలను తీసుకురావడం దేనికి? కాదు కదా. అందుకని చెప్పి ఎవరైనా దయచేసి కాకాని బాబుని తెలుగుదేశం అనుకుంటున్నారేమో ఆలోచించుకోండి. ఈయన ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ జెండా పట్టుకుని ఊరేగుతూ ఉంటాడు. ఎందుకంటే అతను చేసే చీకటి వ్యాపారాలకి అతనికి కావాలి కాబట్టి, పార్టీలు అంట కావాలి కాబట్టి, ఇప్పుడు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి తెలుగుదేశం తెలుగుదేశం అని పూనకాలు తెచ్చుకుంటున్నాడు. ఇదేదో తెలుగుదేశం వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
Okay madam, thank you so much.
Thank you.